హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మరి మా గిరిజనులు పండించే కొండ కందుల గురించి మీకైతే చెప్పబోతున్నాను అనమాట. ఇవి వాటి మొక్కలు. ఇది మా గిరిజనులు పండించే ప్రధానమైన పంటలలో ఇది ఒక పంట అన్నమాట. ఇది పసుపు దొడ్ల దగ్గర కానీ లేదంటే వీటి కోసం ఒక ప్రత్యేకమైన చేనుని తయారు చేసి అక్కడైతే మరి వీటిని పండిస్తారు. ఇవి ఈ మొక్కలు అయితే మరి నెల క్రితం అయితే నాటించిందనమాట. మరి ఇంకొన్ని నెలల్లో అయితే ఇవి పండి కందులు అయితే మరి ముదిరిపోతాయి. అవైతే మరి వాటిని పండి పండిన తర్వాత అయితే మరి కొందరు అయితే అమ్ముతారు, కొందరు అయితే మరి వాటిని కూర కోసం అయితే ఉపయోగిస్తారు అనమాట. కానీ వాటి కందులు అయితే చాలా టేస్టీగా ఉంటాయి. మరి దాని పప్పు అయితే మరి చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఈ కొండ కందులను మరి మీరు ఎప్పుడైనా తిని ఉంటే కామెంట్ చేయండి, లైక్ చేయండి. మరి ఇటువంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇంకా మా గిరిజనులు ఏవే పంటలు పండిస్తారో అవన్నీ కూడా మీకు మరి ఫుల్ వీడియోస్ ఇంకా ముందు ముందు చేసి అయితే మీకు చూపిస్తాము. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. బాయ్.